రెండు రోజులుగా రాయదుర్గం పట్టణంలోని Mutras colony, bypass road, gas godown area ప్రజలకు ఓ ఎలుగుబంటి నిద్ర లేకుండా చేస్తోంది. కురాకులగుట్టలోని శివాలయం మెట్లు ఎక్కుతూ దిగుతూ గుడి వద్దే ఎలుగుబంటి మకాం వేసింది. జిల్లా ఫారెస్ట్ అధికారుల ఆదేశాలతో deputy ranger officer Damodar Reddy ఆధ్వర్యంలో ఫారెస్ట్ అధికారులు శనివారం ఉదయం నుండి ఆ ప్రాంతంలో గస్తీ ఏర్పాటు చేశారు. ఎలుగుబంటి కదలికలను గమనించేందుకోసం రెండు చోట్ల సీసీ కెమెరాలు ఏర్పాటు చేశారు. వాటిని నిరంతరం పర్యవేక్షిస్తున్నారు. స్థానిక ప్రజలు ఎవరూ భయభ్రాంతులకు గురి కావాల్సిన అవసరం లేదని భరోసా ఇచ్చారు. ఎలుగుబంటి సంచారం అలాగే వాటి కదలికలను గమనించి ఆ తర్వాత జిల్లా ఉన్నతాధికారుల ఆదేశాలతో తగు చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు.
అడిగి పోయి ఇప్పుడు గుళ్ళి గుడికాడికి పోతాను చూడు. అదిగో ఆ గుళ్ళో పోయి అదేందో సమురు నాక్కుంటుంది కదా, దానికోసం పోతాను చూడు.
బాత్రూమ్ చేసా, బాత్రూమ్ చేస్తుంది.
బాత్రూమ్ చేస్తుందా?
మెడికల్ బోర్డు వస్తుంది, అది కిందకి వస్తుంది.
కిందికి వస్తుందా? కిందికి రాదు రాదులే. కానీ మీరు ఎంతమంది ఉంటుంటే అది రావడంలే, అది భయపడుతుంది. వస్తా చెట్లే పోతుంది, ఊరుకో ఉండండి. పాయ చూడు దిగిపోతానులే.
వామ్మో.